మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఇవాళ మీరు చూస్తున్న పొలం వచ్చేసి పత్తి పొలం అండి. ఇది వేసి దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై రోజులు అవుతుంది. ఇది మొత్తం మూడు ఎకరాల బిట్టు. ఎకరానికి వచ్చేసి రెండున్నర ప్యాకెట్లు వేసాడు రైతు వచ్చేసి. ఈ రైతుకు మనం మొదటి దశ నుంచి దుక్కి ఎలా దున్నుకోవాలి, ప్లస్ అంతేకాకుండా మొక్కలు వే ఈ విత్తనాలు వేసే విధానం, మరియు ఈ విత్తనాలు వేసేటప్పుడు ఏమేమి కలుపుకోవాలి, మరియు అంతేకాకుండా పత్తిలో ఒక నలభై ఐదు యాభై రోజుల తర్వాత ఎర్ర చెట్లు అయ్యే అవకాశం ఉంటుంది. మరి అంతేకాకుండా తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ తెగుళ్ళు రాకుండా మరియు ఈ ఎర్ర చెట్లు కాకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మనం ఈ రైతుకు చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి మీరు గమనించగలరు, మొక్కకి మొక్కకి వచ్చేసి పద్దెనిమిది అంగుళాలు గ్యాప్ ఇవ్వమని చెప్పాము. అదేవిధంగా చూసుకున్నట్లయితే సాలుకు సాలుకు వచ్చేసి ముప్పై ఐదు అంగుళాలు గ్యాప్ ఇచ్చుకోమని చెప్పాము. ఇలా గ్యాప్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి వర్షం పడినప్పుడు కాయలు అనేవి కుళ్ళిపోకుండా ఉంటుంది, మరియు అంతేకాకుండా పత్తి అనేది నల్లగా అవ్వకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇలా గ్యాప్ ఇవ్వడం వల్ల మొక్కకి తగినంత గాలి, వెలుతురు ఇవన్నీ లభించి మొక్క యొక్క అధిక దిగుబడి పొందడా పొందడానికి బాగా బాగా తోడ్పడుతుంది. అందువలన ఏంటంటే పత్తి వేసేటప్పుడు ఎవరు ఏ రైతు అయినా సరే సాలుకు సాలుకు మధ్య కనీసం ముప్పై ఐదు అంగుళ ముప్పై నాలుగు లేదా ముప్పై ఐదు అంగుళాలు గ్యాప్ ఇచ్చుకోవాలి. అదే మొక్కకి మొక్కకు వచ్చేసి ప పదహారు నుంచి పద్దెనిమిది అంగుళాలు వరకు గ్యాప్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకోవడం వల్ల మనకి దిగుబడి కూడా బాగా పెరుగుతుంది. మరి అంతేకాకుండా మనం ఈ పొలంలో వచ్చేసి మొదటి దశ నుంచి ఆఖరి దశ వరకు ఎన్నిసార్లు ఏ మందులు పిచికారీ చేయాలి, మరియు అంతేకాకుండా ఏ మందులు ఎప్పుడెప్పుడు పిచికారీ చేయాలి, మరియు గులాబీ రంగు పురుగును ఎలా నివారించాలి, తెల్లదోమను ఎలా నివారించాలి, ఇలా అన్ని రకాలుగా మనం మొదటి దశ నుంచి చివరి స్టేజ్ వరకు ఎన్ని స్ప్రేలు అవుతాయి, ఆ స్ప్రేలో ఏమేమి వాడాలి అనేది మొత్తం మనమే ఈ రైతుకు చెప్పడం జరుగుతుంది. మూడు ఎకరాలు బిట్టు అండి, ఇది ఒకసారి గమనించగలరు. మొత్తం ఇది మూడు ఎకరాలు బిట్టు, ఎనిమిది ప్యాకెట్లు పత్తి విత్తనాలు వేసాడు. మనకి ఇది వచ్చిన కాడి నుంచి ఎన్ని స్ప్రేలు మందులు కొట్టారు, తర్వాత ఏ ఏ కీటకనాశనికి ఏ మందులు వాడారు, మరి అంతేకాకుండా ఎంత ఎంత దిగుబడి వచ్చింది, ఇవన్నీ కూడా మన కిసాన్ ఆర్గానిక్స్ వారి యొక్క యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందువల్ల రైతు సోదరులు మన ఈ కిసాన్ ఆర్గానిక్స్ వారి యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. మరియు ఈ తెగుళ్ళు అనేది విత్తనాలు వేసేటప్పుడు ఏంటంటే ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇలాంటివి కలిపి వాడుకోవడం వల్ల మనకి తెగుళ్ళు అనేవి రాకుండా ఉంటుంది. మరియు మొక్కల్లోనే స్టార్టింగ్ దశ నుంచి ఈ తెగులు నివారించవచ్చు. అందరికీ ధన్యవాదములు. మన కిసాన్ ఆర్గానిక్స్ వారి యొక్క యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయగలరు.